నమస్తే, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారని అనుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి నేను కొత్తిమీర టమాటో చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను, చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఫస్ట్ ఇక్కడ నేను పల్లీలను అయితే వేయించుకుంటున్నాను. పల్లీలు వేగిన తర్వాత జీలకర్ర ధనియాలను కూడా వేసేసుకొని ఒక టూ మినిట్స్ పాటు అలా కలుపుకొని మంచిగా వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఇక నేను వేసుకున్నవి కారం ఎక్కువగా ఉంటాయి, అందుకే కొద్దిగా తక్కువ వేసుకున్నాను. కారం లేనివి వేసుకుంటే కొద్దిగా ఎక్కువ వేసుకున్నా పర్లేదు. కొద్దిగా చింతపండు వేసుకొని కలుపుకొని వీటిని పక్కకు తీసేసుకోవాలి, చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోపు మనము నెక్స్ట్ ప్రాసెస్ అనేది చేసేసుకుందాము. అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసేసుకొని టమాటోస్ని అయితే ఉడికించుకోవాలి. ఇక్కడ నేను నాలుగు టమాటోస్ని తీసేసుకొని కట్ చేసి వేసుకున్నాను. ఇలా కట్ చేసి వేసుకుంటే ఏంటంటే త్వరగా ఉడికిపోతాయి. ఒక టెన్ మినిట్స్ పాటు మూత పెట్టేసుకొని మంచిగా ఉడికించుకోవాలి. ఇలా స్కిన్ అనేది వేరైపోతుంది, అప్పుడు మనకు టమాటోస్ అనేవి ఉడికిపోయినట్టే. తర్వాత నేను ఇక్కడ కొత్తిమీరనైతే వేసుకుంటున్నాను. కొత్తిమీర వేసుకున్న తర్వాత కూడా ఒక వన్ టూ మినిట్స్ పాటు కలుపుకొని వీటిని కూడా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాతనే మనము వీటిని మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని దాంట్లోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా పల్లీలు, పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర, చింతపండు, వాటిని ఇందులోకి వేసేసుకొని సరిపడా ఉప్పు అయితే వేసుకోండి. ఉప్పు తక్కువైనా పర్లేదు, లాస్ట్లో వేసేసుకోవచ్చు. వీటిని మెత్తటి పేస్ట్ లాగా పట్టేసుకోవాలి. అదే జార్లోకి టమాటోస్, కొత్తిమీర చల్లారిన తర్వాత యాడ్ చేసేసుకొని దాంట్లోనే ఒక రెండు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసేసుకొని మరీ మెత్తగా కాకుండా ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా ఆఫ్ ఆన్ చేసుకుంటూ గ్రైండ్ చేసేసుకోండి, అప్పుడే బాగుంటుంది. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసుకుందాము. తాలింపు కోసము స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులోనే జీలకర్ర, ఆవాలు, శనగపప్పు మంచిగా వేగనివ్వాలి. శనగపప్పు మంచిగా వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. అలాగే ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకొని ఒక టూ మినిట్స్ పాటు మంచిగా కలుపుకుంటూ వేగనివ్వాలి. లాస్ట్లో కొద్దిగా ఇంగువ పౌడర్ని అయితే వేసుకుంటున్నాను. కొద్దిగా పసుపు కూడా వేసుకొని మంచి కలర్ అనేది వస్తుంది. నెక్స్ట్ మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, దాన్ని ఇందులోకి యాడ్ చేసుకొని అంతా కలిసే విధంగా ఒక టూ మినిట్స్ పాటు మంచిగా కలిపేసుకున్నారంటే కొత్తిమీర టమాటో చట్నీ రెడీ అయిపోయినట్టే. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నారంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అంతే అండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందా? ఒకవేళ నచ్చినట్టయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.